యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని టంగుటూరు గ్రామం సమీపంలో ఉన్న గౌతమి ఎక్స్పోజింగ్ కంపెనీలో కార్మికుడిగా పనిచేస్తున్న కంతి బాలరాజు షారాజీపేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఏడో వార్డు మెంబర్గా విజయం సాధించిన సందర్భంగా కంపెనీలోని తోటి కార్మికులు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కంతి బాలరాజు మాట్లాడుతూ తనకు శుభాకాంక్షలు తెలిపిన తోటి కార్మికులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తన విజయంలో భాగస్వాములైన వార్డు సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ గ్రామ సర్పంచ్తో కలిసి స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సహకారంతో వార్డును అన్ని విధాల అభివృద్ధి చేయడానికి నిరంతరం కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
బాలరాజు, సారాజిపేట ఏడో వార్డులో నేను గెలిచాను. నేను గౌతమ్ ఎక్స్పోజ్లో పనిచేస్తాను కార్మికునిగా. నా తోటి కార్మికులు ఇలా నన్ను ఘనంగా ఆ, సన్మానించడం జరిగింది. నా ఏడో వార్డులో ఉన్న సమస్యలను మా సర్పంచ్ గారి ఆధ్వర్యంతో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంతో, వాళ్ళ సహారంతో అన్ని విధాలుగా నేను అభివృద్ధి చేస్తాను. అందరికీ నన్ను గెలిపించిన వార్డు సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. నా గౌతమ్ ఎక్స్పోజ్లో పనిచేసే కార్మికులకు నన్ను సన్మానించడం కాబట్టి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేపు కార్మికుల
కంపెనీ తరపున కార్మికులపైన ఎల్ల వేళలా నేను ఏ మంచి చెడైనా కూడా సహకరించి అభివృద్ధి పదంలో నడుపుతాను. నా గ్రామంలో ఉన్న సెవెంత్ వార్డులో ఏ సమస్య ఉన్నా కూడా మా ఎమ్మెల్యే గారి సహకారంతో, సర్పంచ్ గారి సహకారంతో నేను ముందుకెళ్ళి సస్యశ్యామలం చేస్తానని నా యొక్క మనవి.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.